జై శ్రీరామ్ అందరికి. మార్వాడి గో బ్యాక్, ఇదేం నినాదం అసలు? వాళ్ళు భారతీయులు కదా, వాళ్ళకి ఇక్కడ నివసించేటటువంటి అధికారం లేదా? అంటే తెలంగాణలో కేవలం తెలంగాణ వాళ్ళు మాత్రమే నివసించాలని మన రూల్ పెట్టుకున్నారా? మార్వాడి గో బ్యాక్ అని అంటే వాళ్ళంత కమిట్మెంట్ మీకున్నదా? అంత కమిట్మెంట్తో మీరు పనిచేస్తారా? పొద్దున లేస్తే ఇందాకనే చూసిన ఒక షాప్ ముందర నుంచి వస్తుంటే మార్వాడి షాప్, అది కూడా మంచిగా లేచిరు, బయట ఊడ్చుకుంటున్నారు. ఇప్పుడు పూజ చేసిన తర్వాత కుటుంబం కుటుంబం మొత్తం కలిసి బిజినెస్ చేసుకుంటారు వాళ్ళు అక్కడ. మీకు పని చేయ శాత కాదు, ఇంకోళ్ళు వచ్చి ఇక్కడ పని చేసుకుంటుంటే పని చేసుకొనియారు. అరే ఎక్కడి నుంచో బర్మా నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చి రోహింగ్యాలు ఇక్కడ నివసిస్తున్నారు. వాళ్ళని ముందు బయటికి దుబ్బమని చెప్పేసి అని అడుగు. కొంచెమన్నా సిగ్గుశరం ఉండాలి అసలు మాట్లాడడానికి. వాళ్ళు హిందువులు ప్యూర్ కంప్లీట్లీ, మీకంటే ఎక్కువ పూజలు చేస్తారు, గోవులను పూజిస్తారు, పొద్దున లేస్తే 10 మందికి సహాయం చేస్తారు. మీరేమైనా చేస్తున్నారు సహాయం? కనీసం మీ కుటుంబ సభ్యులకే మీరు సహాయం చేసుకున్నారు. ఇవాళ మార్వాడి గో బ్యాక్ అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. రండి అందరం కలిసి బాలాపూర్ దగ్గర ఉన్నటువంటి రోహింగ్యాలందరినీ కూడా బయటికి దొబ్బేద్దాం. మరి అందరం కలిసి ముందు వాడు ఎవడో బర్మా దేశం నుంచి వచ్చి ఇక్కడ మన వ్యాపారాలన్నీ కూడా ఆక్రమించుకున్నాడు. ఆ మరకలను పంపించడానికి మీకు చేత కాదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి అసలైన హిందువులని రాజస్థాన్ నుంచి, గుజరాత్ నుంచో లేకుంటే ఎక్కడి నుంచో ఉత్తర భారతదేశం నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణలో పనిచేసుకుంటుంటే మాత్రం మీకు ఒళ్ళు నొప్పులేస్తుందా? పనికి మాలిన ఉద్యమాలు మొదలు పెట్టే ముందు దేశానికి ఎవడు నష్టము, దేశానికి ఎవడు శత్రువో ముందు తెలుసుకోండి. మీ లెక్క తాగి తందనాలు ఆడేటటువంటి సంస్కృతి వాళ్ళకు లేదు. వాళ్ళ కనీసం ఇప్పటి వరకు కూడా ఈనాటి వరకు వాళ్ళ కుటుంబాలన్నీ కలిసి ఉమ్మడి కుటుంబాలుగా బతుకుతారు. వాళ్ళు ఉమ్మడి కుటుంబాలుగా వండుకుంటూ వాళ్ళ వ్యాపారాలను అభివృద్ధి చేసుకుంటున్నారు. అండి మరి తెలంగాణలో ఎన్ని ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయో చూద్దాం. అన్ని కుటుంబాలలో ఉన్న వాళ్ళు అందరూ ఒకటే రకమైనటువంటి వ్యాపారం చేస్తున్నారా? కుటుంబం వ్యాపారం ఒకటే ఉందా మరి మనందరికీ కూడా? కాబట్టి ఇంకొకసారి మార్వాడి గో బ్యాక్ అన్నారంటే మాత్రం కొడుకులారా ఒక్కొక్కరిని ఉరికిచ్చి కొడతాం అసలు చెప్తున్నాం. మార్వాడీలను కాదు, ముందొచ్చి రోహింగ్యా గో బ్యాక్ అని చెప్పేసి ఉద్యమం చేయండి, అందరం సహకరిస్తాం. అంతే తప్ప హిందువుల మీద దాడి చేయడానికి వస్తే మాత్రం ఒక్కొక్కళ్ళకు మామూలు ఉండదని చెప్తున్నాం మేమందరం.
ఒక బ్రదరు ఒక వీడియో పెట్టాడు, అన్న ఏదైతే మీరు ఈ నార్త్ కల్చర్కు వ్యతిరేకంగా మార్వాడి, రాజస్థాన్, గుజరాతీ కల్చర్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారో, మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల గురించి కాపాడుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాల వృత్తులను బ్రతికించుకోవాలి, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి వృత్తులు మొత్తం ధ్వంసం అయిపోయి ఉపాధి లేకుండా పోతుంది అనేటువంటి మీ ఆలోచన చాలా గొప్పగా ఉందన్న అని ప్రాంతీయవాది నాకు ఆ వీడియో పెట్టాడు. పెట్టి చూడండి బ్రదర్, ఈమె ఏదో కౌంటర్గా వీడియో పెట్టింది చూడండి అంటే నేను ఏం చేశా, చాలామంది వీడియోలు పెడతా ఉంటారు కదా, ఎవరో లెక్క ఏం మాట్లాడిందో, వీళ్ళు పొద్దున్న లేస్తే హిందూ ముస్లిం పంచాయతీలు తప్ప ఇంకేం మాట్లాడరు అని అనుకున్నా. కానీ అక్క ఎటువంటి మాటలు మాట్లాడిందనంటే, కార్లో కూర్చున్నది, ఇట్లా పెట్టుకున్నది, ఎవడ్రా ఎవడ్రా Marwadi go back, Rajasthan go back, మీరు డూప్లికేట్ హిందువులరా, మీరు తింటా అవుతారా, మీకు యూనిటీ ఉండదురా, ఇప్పుడే వస్తుంటే చూసిన వాళ్ళు ఎక్కువ పూజలు చేస్తారా, నేను ఈమె తక్కువ చేస్తుంది, నేను తక్కువ చేస్తా వాళ్ళు ఎక్కువ చేస్తా, ఈమె ఒప్పుకుంటుంది ఈ అక్కాయి, తక్కువ చేస్తాం రా అనుకుంటుర్రా, రండ్రా బాలాపూర్ దగ్గర ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, ఇంకేదో బర్మా గిర్మా, వాళ్ళు సొరబాటుదారులు ఉన్నారా, వాళ్ళని నిలబడుతున్నారు రండ్రా ఫస్ట్ అని చెప్పుకుంటూ వచ్చి ఆఖర్లా ఖబర్దార్ కొడుకులారా, ఎవడన్నా ఇటువంటి ఉద్యమాలు చేసిరనుకో వచ్చి తంతమనట. ఓ తంతమనగానే నాకు ఇక ఎక్కడ లేని భయం అయ్యి 7 చెర్ల నీళ్ళు తాగి 7 చెద్దర్లు కప్పుకొని 700 కిలోమీటర్ల దూరం ఉరికి నరేంద్ర మోడీ సారో నీకు దండం పెడతా, పోలీసు వాళ్ళు కోర్టులు నన్ను కాపాడలేకపోతున్నారు, ఈ అక్క మస్తు ధమ్కి ఇచ్చింది, మేము ఉద్యమం మొదలు పెట్టినాం, ఈ తప్పుడు ఉద్యమం మాట సారు అని భయపడి కొడతా అనగానే మేము నాకు తక్కువ నవ్వురాలే. నీలాంటి వాళ్ళని ఇంతమంది చూసి ఉంటాం అక్క, ఎంతమంది చూసి ఉంటాం అక్క, ఏం తెలివితేటలక్క నీ నాకు అర్థం కాదు. నువ్వు ఏందక్క ఈడ పుట్టి ఈడ ఉన్న వాళ్ళకి యూనిటీ లేదా? నువ్వు తింటావుతావా అక్క? మీ ఇంట్లో తింటావుతారా? నీకు వ్యాపారం చేసుకోవడం చేత కదా అక్క? యూనిటీ ఉంటుందా? తెలంగాణ గ్రామీణ ప్రాంతాలకు ఎప్పుడన్నా వచ్చినావా అక్క? నువ్వు పల్లెటూళ్ళలో పోయినావా? తెలంగాణ పల్లెటూళ్ళకు సబ్బన్న కులాలు వరుసలు పెట్టుకొని కులాలకు ఖచ్చితంగా అన్న బావ బామ్మర్ది మామ అల్లుడా అని పిలుచుకుంటారు తెలుసా అక్క? నువ్వు ముస్లింలు ముస్లింలు అంటున్నావు, ముస్లిం రచయిత పాట రాసిండు, ముస్లింలము మేము ముస్లింలము పల్లెటూర్లలో పుట్టిన ముస్లింలము, నిస్సారన్న ప్రజానాట్య మండలి కవి. అరబ్బీ ఉర్దూ రానోళ్ళము, అరబ్బీ ఉర్దూ రానోళ్ళము, అంత తెలుగులోనే చదువుకున్నోళ్ళము, ఆర్యులం అసలం కానే కాదు, యూరప్ నుంచే నీ రానే లేదు. మాలొల్ల ఎల్లయ్య మామైతాడు, మాకు రెడ్డొల్ల రామయ్య బావైతాడు, ఏ ఊరుకెళ్ళినో వరసుంటుంది, ఏ ఊరుకెళ్ళినో వరసుంటుంది, రక్త బంధమోలే పల్లె కలిసి ఉంటుంది. ఇంత మించిన యూనిటీ ఆడందాక నీకు? నువ్వు పొద్దున్న హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని అంటే నీకు నచ్చదు, నువ్వు పంచాయతీ పెట్టాలి. హిందువుల వ్యతిరేకమా? ఎవరు చెప్పిర్రక్క? హిందువులు ఎడదీస్తురా? ఎవరు చెప్పిర్రక్క? ఆంధ్ర తెలంగాణ విడిపోతే హిందువులు వెళ్ళిపోయారాక? మనుషులు వెళ్ళిపోయారా? ఆమె షర్మిల చెప్పినప్పుడే పాకిస్తాన్ పాస్పోర్ట్ తీసుకొని రావాలా అన్నది.
మేము ఏమంటున్నాం అక్క, కల్చర్ గో బ్యాక్ అంటున్నాం తప్ప అక్క. నీకు కోపం రావాల్సింది మాలాంటి వాళ్ళ మీద కాదక్క. పట్టపాటీలు నడి రోడ్డు మీద కారాపి పక్కకు తీయనందుకు తక్కువ కులపోడా అని బహిరంగ ప్రదేశంలో దూషించి చూసినావా, కొట్టినటువంటి ఆ మార్వాడి గుండాల మీద రావాలి నీకు కోపం. అడుగుతానికి వచ్చినటువంటి ముదిరాజును కొట్టిన చూసినావా, వాళ్ళ మీద రావాలి నీకు కోపం. ఇంకొక ఆయన ఆరకట్టుకని కొట్టిన చూసినావా, ఓ ఆయన మీద రావాలి నీకు కోపం. పాల వృత్తిని అవమానించిన చూసినావా, ఆయన మీద రావాలి నీకు కోపం. ఏందక్క నిజంగా నీకు దైవభక్తి ఉంటే సమ్మక్క సారక్కలను అవమానించినటువంటి చిన్న జీయర్ మీద నీకు ఇంత కోపం వచ్చింది అక్క? పెట్టు వీడియో చూస్తా నేను, నీ వాళ్ళు చెక్ చేస్తా చెప్పక్క. రోజుకో కుల దురహంకారం వచ్చా. నిన్నాక మొన్న జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం కిషన్ రావుపేట గ్రామంలో మన హిందూ బంధువు సల్లూరు మల్లేష్ని కస కస పొడిచి చంపారు. వందల వీడియోలు చేసిన బీజేపీలో మాట్లాడరు ఆయనంట, ఒక్క అన్నేమో మాట్లాడింది అంతే. మరి ఏదక్క యూనిటీ, ఎందుకు మాట్లాడరు అక్క మీరు? అవునా, నీకు విషయం తెలుసా, నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఈ దేశంలోనే భయంకరమైనటువంటి హిందూ మహారాష్ట్రకు సంబంధించినటువంటి దాదాసాహెబ్ బాల్ ఠాక్రే ఏం చెప్పిండు ఆయన తెలుసా? నేను ఫస్ట్ భారతీయుడిని తర్వాతే మరాఠీ వాడినని ఫేమస్ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ అంటే, లేదు లేదు నువ్వు అటువంటి మాటలు మాట్లాడితే నువ్వు గ్రౌండ్లో ఆటలు ఆడితే కనుక మహారాష్ట్రలో పాములు వదులుతా అన్నాడు. నువ్వు ఫస్ట్ మరాఠీ వాడివి తర్వాతే భారతీయుడు అని ఒప్పుకో, అప్పుడే గ్రౌండ్లో అడుగుపెట్టి బ్యాట్ పెట్టి క్రికెట్ ఆడాలని అన్నాడు. మరి ఎందుకన్నాడు అక్క? సచిన్ టెండూల్కర్ హిందూనే కదా, బాల్ ఠాక్రే కూడా హిందూనే కదా, ఎందుకన్నాడు? ఆయనకు ఉండొచ్చు ప్రాంతీయవాదం, మాకు ఉండొద్దు. ఎవడన్నా వ్యాపారాలు పెట్టుకుంటే బాంబేలో ముందు మరాఠీ వాళ్ళకు 90% ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన తర్వాతనే ప్రాంతేతరుడికి ఇవ్వాలన్నాడు. తెలుసా అక్క? గుజరాత్కు మహారాష్ట్రకు పెద్ద యుద్ధమే నడిచింది తెలుసా అక్క? ఏం మాట్లాడతావు అక్క? అంత మాత్రాన గుజరాత్ వాళ్ళు మహారాష్ట్రకి వెళ్ళిపోయారా, మహారాష్ట్రలో గుజరాత్కి వెళ్ళిపోయారా? ఏం మాట్లాడతావు అక్క? బుద్ధి లేకుండా మాట్లాడతావు. మా పోరాటం తప్ప ఎవరు చెప్పారు? పంచవృత్తులు రోడ్లెక్కి అవి గోసపడుతున్నాయి, కోమటన్నలు ఇబ్బంది పడుతుర్రు. ఆఖరికి నార్త్ నుంచి పూజారులు కూడా సౌత్ గుళ్ళు కబ్జా చేసి అలా మంత్రాలు చదువుకుంటూ వాళ్ళ ఉపాధిని కూడా ధ్వంసం చేశారు. పూజారులు కూడా ఏ వృత్తిని వదిలిపెట్టారు చెప్పు వాళ్ళు? అన్ని వ్యాపారాలు వాళ్ళే, మేము పెట్టుకోద్దని అంటలే. ఎస్, వాళ్ళు కూడా భారతీయులే, వాళ్ళు కూడా మన అన్నలు లాంటి వాళ్ళే, మేము గౌరవిస్తాం, 100% వాళ్ళని గౌరవిస్తాం. కొట్టినా సరే వాళ్ళ మీద మాకు ప్రేమే ఉంది, ఎందుకంటే వాళ్ళు భారతీయులే. ఎస్, మేము కాదని అంటలే. ముస్లింలు విదేశీయులు అయినప్పుడు ఆర్యులు ఎవరైతారు మరి? ఆర్యులు ఎవరైతారు అక్క? ఈ స్వదేశీయులు అవుతారు వాళ్ళు. ఏమన్నాడు? ఎస్, మా ప్రాంతం వస్తువులే కొనండి అంటున్నాం, మా ప్రాంతం తిండే తినండి అంటున్నాం.
విదేశీ వస్తువును బహిష్కరించండి అన్నాడు మహాత్మా గాంధీ గారు. ఆయన స్ఫూర్తిని అందుకొనే ఈరోజు విదేశీ వస్తువుని బహిష్కరించి స్వదేశీ వస్తువుని వాడమని చెప్తా ఉన్నారు అందరూ. మేము కూడా అదే చెప్తున్నాం. మా తెలంగాణ కల్చర్ని గౌరవించండి రా నాయన, మీ కల్చర్ని మీరు ప్రేమించుకోండి అంటున్నాం తప్ప వాళ్ళు ఎప్పుడైనా బోనాలు ఎత్తిపించినా వాళ్ళతో నువ్వు బతుకమ్మ ఆడిపించినావా? శివసత్తులు ఊయిరాళ్ళు సమ్మక్క సారా దగ్గరికి వచ్చి నిలువెత్తు బంగారం జోకించుకున్నారా? కోని కోసిరా? కల్లార పోసి కలసాగ పోసిరా? ఏం మాట్లాడతావు అక్క? చరిత్ర నాగరికతల గురించి మాట్లాడుతుంది. ఓ సంస్కృతి అన్న కాకతీయులను మించినటువంటి కల్చరా వాళ్ళది? కాకతీయులను మించినటువంటి యూనిటీ వాళ్ళది? నాగరికత నేర్పినాం ఈ సమాజానికి, నడవడిక నేర్పినాం. తెలుసా తెలంగాణ చరిత్ర నీకు? నువ్వు ఏ భ్రమంలోకి వెళ్ళిపోయినావు అంటే అక్క నీకు పుణ్యం ఉంటే దండం పెడితే నీ కాలు మొత్తం కాని బాంచాను సచి నీ కడుపులో పుడతా. కానీ ఈడ పుట్టి నువ్వు గుజరాత్లో మైండ్ మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది నీ మైండ్ మొత్తం. వాళ్ళు మొత్తం నువ్వు రేపొద్దున ఈ తల్లిని తీసేయండి గుజరాత్ తల్లిని పెట్టమని అంటావు. నువ్వు ఆ భ్రమలోకి వెళ్ళిపోయినావు. నువ్వు పుట్టినటువంటి నేలని నువ్వే అవమానించుకుంటున్నావు. ఒరే నాయన మీ తెలంగాణలో గొప్పలు ఎవరు అనేటువంటి ఫీలింగ్లో కూడా లేవు నువ్వు. నువ్వు ఏ కులమో ఏ మతమో ఏ ఊరో నాకు తెలియదు, కానీ నాకైతే నువ్వు ఎన్నో పుట్టినావు అక్క. ఇక్కడ పుట్టపోయి ఇక్కడ పుట్టడంలో బాధపడుతున్నా, ఏమై నీ మట్టి మీద నేను పుడితే బాగుండు. కానీ తెలంగాణ ఉద్యమంలో మేము ఉన్నాం. ఇటువంటి తెలంగాణ వాళ్ళకు పోరాడే తత్వం ఉంటుంది ఇదని. ఏందక్క నీకు పుణ్యం ఉంటుంది. ఇటువంటి వీడియోలు బంద్ చేయి. బంద్ చేసి దక్షిణాది హక్కుల కోసం మేము కొట్లాడుతున్నాం, మాతో కలిసి నడవాలనుకుంటే నడు, లేదంటే నువ్వే ఒక దక్షిణాది హక్కుల పరిరక్షణ వేదికని పెట్టు, మీతో పాటు మేము కలిసి నడుస్తాం. నడిచి నీకు జిందాబాద్ కొడతాం, జెండాలు పట్టుకుంటే పైసలు కూడా ఇస్తాం. ఇస్తాం. మనం ఇక్కడ ఉన్నటువంటి నేను చెప్పినటువంటి కంపెనీలు ఏవైతున్నాయో ప్రైవేట్ కంపెనీలలో స్థానికస్తులకే 90% ఉద్యోగాలు కల్పించాలి. ఈ జీవో కూడా ఉన్నది. ప్రభుత్వాలతో కొట్లాడతాం, ఆ డిమాండ్ని ముందు పెడతాం. అన్నీ కల్తీ. మహబూబాబాద్లో ట్యూబ్ లైట్ డూప్లికేట్లు అమ్ముతుంటే పెచ్చి వీడియోలు బయటకు వచ్చినాయి తెలుసా. ఛార్జర్లు నంద్యాలలో గో బ్యాక్ కల్చర్ మొదలైంది, నంద్యాలలో, నెల్లూరులో కూడా మొదలైంది తెలుసాక. నేను మొన్న పోస్ట్ రాసిన, తెలంగాణలో రోడ్లు కరెంట్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయేమో కానీ ఆ గ్రామంలో మార్వాడి దుకాణం లేనటువంటి గ్రామం లేదని రాసిన. వాస్తవమే కదా. పెట్టుకోవాలి, అందరు బతకాలి, మంచిగా ఉండాలి, మేము కాదంటలే. కానీ మా కల్చర్ని గౌరవించాలి. ఇక్కడ ఉన్నటువంటి మా నీళ్ళు మా యొక్క, నిధులు మా యొక్క, నియామకాలు ఏమనుకో ఇస్తా అంటే మేము ఎట్టుకుంటాం అక్క? ఊరుకోం కదా అక్క. ట్రంప్ ఏం చేస్తుండ అక్క? మేరా ఫ్రెండ్ ట్రంప్ మేరా దోస్తే అని అన్నాడు. మీ నరేంద్ర మోడీ సార్ ట్రంప్ దోస్త్ ఏం చేస్తుండో తెలుసా మీకు? తెలుసా?
ఫ్లైట్ ఎక్కించి పంపిస్తాడు. ఏం మాట్లాడుతున్నావు అక్క? కాబట్టి ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకోండి. ఎవరన్నా మీరు చేయాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లలో పొట్టు పొట్టు తిడుతున్నారు అంట మమ్మల్ని, తిట్టుకోండి, మాకేం బాధ లేదు. బుర్ర లేని వాళ్ళు, బుర్ర తక్కువ ఉన్న వాళ్ళు మమ్మల్ని తిడతారు, తిట్టుకోండి. ఎవరిని, గాలి వినోద్ కుమార్ సార్ని, ఎంఎస్ గోపీనాథ్ గారిని, పృథ్వీరాజ్ అన్నను, విఠల్ అన్నను, జీలకర్ర సీన్ అన్నను, గోరేటి రమేష్ గారిని, నన్ను చెప్పడం మర్చిపోయిన మిత్రులారా, గోరేటి రమేష్ అన్నని నిన్న పొద్దుగాల దొంగతనంగా ఎస్ఓటి పోలీసు వాళ్ళు వచ్చి దొంగతనంగా అరెస్ట్ చేసి కొరియర్ వచ్చిందని తీసుకొని పోతే సోషల్ మీడియాలో మీ దగ్గర నుంచి వచ్చినట్టు స్పందన మామూలుగా లేదు. దెబ్బకు భయపడి పోలీసు వాళ్ళు పొద్దున పట్టుకున్నారు, సాయంత్రం వదిలేసారు. ఓ అట్లుండాలి యూనిటీ అంటే. నిజంగా సోషల్ మీడియాలో గోరటి రమేష్ అన్నకు, కవి గాయకుడికి అండగా నిలబడ్డటువంటి మీ అందరికీ కూడా నిజంగా సెల్యూట్ చేస్తున్నాను నేను. ఓ అలా ఉండాలి మన యూనిటీ. రైట్, ఇప్పుడే ఒక అడిగేసినాం కదా, చేద్దాం. ఇంతకంటే బలమైనటువంటి ఉద్యమం, తెలంగాణ కంటే బలమైనటువంటి ఉద్యమం చేద్దాం. ఎందుకనంటే అయిపోయింది, యువన్ స్వార్థం కోసం వాడు గతంలో మనల్ని వాడుకున్నారు, కానీ ఇప్పటి నుంచి ఆ మోసం జరగద్దిగా. ప్రతి ఒడి మీద మనం కన్నేసి ఉంచాలి. ఎందుకంటే దళిత ముఖ్యమంత్రి అని మనల్ని మోసం చేశారు. మన నీళ్ళు మన సూర్యాపేట దగ్గర గోడ కడతా అన్నాడు, ఈ నుంచి ఆడికి పోతాడు, అవతల వీడికి రావద్దని కట్టినా మరి కథలు చెప్పారు. కాబట్టి మేము ఏ గోడలు కట్టాం. మా దగ్గర బతకాలనుకుంటే మా సంస్కృతిని గౌరవించండి, మీ సంస్కృతిని మీరు ప్రేమించుకోండి. వ్యాపారాలు పెట్టుకుంటే స్థానికస్తులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి. మీరు ఇంత తినండి, మేము వద్దంటలే. ఏం మాట్లాడతావక్క? జీడిపిని పెంచినట్టు జీడిపిని, దేశ జీడిపి ఏడరా జీడిపి 24 మంది దేశాన్ని దోసుకున్నాడు దొంగలు మొత్తం. చెప్పాడు రాహుల్ గాంధీ ఓలు జీడిపి అంట, జీడిపి బాగా చేయరి, మీకే భయపడతాం ఇక మేము. ధమ్కీలకు, ఈ పిట్ట బెదిరింపులకు, తాటాకి సప్పులకు, ఉడత ఉప్పలకే కూడా భయపడ్డాడు. ఉస్కో బుస్కో ఎవరు లేడకు. తెలంగాణ బిడ్డలం, ఈ మట్టి మీద నేల మీద పుట్టినోళ్ళం, పౌరుషం ఉన్నోళ్ళం. బంచందొరాన్ని కాలు మొక్కుతా అన్నటువంటి బానిసత్వానికి వ్యతిరేకంగా బందూకులు ఎత్తుకొని దొరల్ని తరిమిన వాళ్ళం అక్క. అటువంటి వాళ్ళం పోరాటం చేసేది. వీడియో పెడితే చూసి ఉనికిపోతాయి. వీళ్ళంతా డూప్లికేట్ వాళ్ళు, ఫేమస్లు కావడం కోసం పెట్టుకునేటోళ్ళు వీడియోలు పెట్టుకోరి. ఆడవాడు ఫోన్ చేసిండు ఇంతకుముందు గంట సేపు సోది తలకాయ తిన్నాడు. శ్యామ్ గారు మేము కూడా ఖండిస్తున్నామండి, మాది వానరసేన మాట్లాడుతున్నాను, 2 నిమిషాలు మీతో మాట్లాడుతా అంటే 2 నిమిషాలు కాదు నాయన, 2 గంటలు మాట్లాడని చెప్పిన. అడిగిందని సమాచారం రోహిణుల గురించి నువ్వు మాట్లాడుతుంటావు, నువ్వు ఏం మాట్లాడతావు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నేను మాట్లాడతా, నేను ప్రధానమంత్రి, నన్ను ప్రధానమంత్రి మీ నరేంద్ర మోడీ గారిని దిగిపోమను, గంట సేపట్లో రోహిణి దేశం నుంచి పంపించేస్తాను, గంట గంట సేపు. నేను ప్రధానమంత్రి అయితే నాకేమైనా అవకాశం ఇచ్చారు ప్రజలు? నేను ఉద్యమకారుని, ఏ లైన్ మీద పనిచేయాలో ఆ లైన్ మీద పనిచేస్తా. ఎస్, ఎలా ఎక్కడ పొలం ఉంది నాకు, కందులు వేసిన కంది పంట కోసం ఎదురు చూస్తున్నా, ఆ పంట పండినాక ఇంకో పంట వేస్తా.
అర్థమయ్యే భాషలు చెప్పిన ఆయనకు. కాబట్టి ఇటువంటి కథలు చేయకండి బాబు. ఈ ఉద్యమం మొదలైంది, బలపడుతుంది, ఇంకా ముందుకు తీసుకెళ్తాం, పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. రైట్, మా ప్రాంతం వాళ్ళను కోటీశ్వరులను చేస్తాం. Thank you. జై భారత రాజ్యాంగం, జై తెలంగాణ, జై దక్షిణాది, జై దక్షిణాది సంస్కృతి సాంప్రదాయాలు వర్ధిల్లాలి.